హాయ్ అండి, వేస్ట్ కార్డ్బోర్డ్తో ఒక క్రాఫ్ట్ చేస్తున్నాను. దానికోసం మనం ఒక కార్డ్బోర్డ్ పీస్ తీసుకుని దాని మీద పీకాక్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న పీకాక్ని షేప్ అవుట్ అవ్వకుండా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పీకాక్కి కలర్స్ వేసుకోవాలి. బ్లూ, గ్రీన్, రెడ్, నేను ఇంక ఇక్కడ పింక్ యూజ్ చేశాను. తర్వాత ఇలా ఇమిటేషన్ మిర్రర్స్ తీసుకుని పీకాక్ చుట్టూ అంటిస్తున్నాను. ఒకవేళ ఇమిటేషన్ మిర్రర్స్ లేవు అనుకుంటే గోల్డ్ బాల్ లేస్ అన్న అంటించుకోవచ్చండి. అవేమీ లేకపోయినా కానీ వైట్తో అవుట్లైన్ గీసుకున్నా చాలా బాగుంటుంది. నా దగ్గర మిర్రర్స్ ఉన్నాయి కదా అని నేను మిర్రర్స్ వాడుతున్నాను. ఇలా మిర్రర్స్ పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత పీకాక్ ఐకి బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ చుట్టూ వైట్ కలర్ వేస్తున్నాను. దీనికి ఇంకా కొంచెం వైట్తో డీటెయిలింగ్ ఇస్తున్నాను అండి. కొంచెం ఐకి ఇంకా కొంచెం పైన అంతా వైట్తో గీతలు గీస్తున్నాను. ఈ పీకాక్ని మనం ఈ స్టేజ్లోనే వాల్కి పెట్టుకోవచ్చండి ఇలాగే. లేదంటే నేను టేబుల్ మీద పెట్టుకునేలా కూడా చూపించబోతున్నాను. వీడియో తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా. ఫెదర్స్లో అక్కడక్కడ స్టోన్స్ అంటిస్తున్నాను. ఇలా ఒక రెండు పీసెస్ తీసుకుని దానికి కలర్ వేసి మిర్రర్స్ అంటించి పీకాక్కి కింద అంటించాలి. దీనివల్ల మనం టేబుల్ మీద పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.